అందరికీ నమస్కారం అండి. మా వీడియో వీక్షకులకు స్వాగతం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చాలా క్రొత్త మంచి ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. మట్టల ఆదివారము లేదా PALM SUNDAY. మట్టల ఆదివారము లేదా PALM SUNDAY అనున్నది ఈస్టర్ లేదా పునరుత్థాన ఆదివారానికి ముందు వచ్చే ఆదివారాన్ని మట్టల ఆదివారం లేదా PALM SUNDAY అని పిలుస్తారు. మట్టల ఆదివారం నుండి ఈస్టర్ లేదా పునరుత్థాన ఆదివారం యొక్క ముందు శనివారం వరకున్న 7 రోజులను పరిశుద్ధ వారం లేదా హోలీ వీక్ అంటారు. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథంలో మట్టల ఆదివారం అనే పదం లేనప్పటికీ మట్టల ఆదివారానికి సంబంధించిన సాదృశ్యములను గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు తన శిష్యులతో కలిసి యెరూషలేము చుట్టుప్రక్కల ప్రాంతంలో సంచరించుచు ప్రజలకు ఉపమాన రీతిలో సువార్త బోధనలు చేస్తూ, రోగులను స్వస్థపరుస్తూ, అపవిత్ర ఆత్మలను పారదోలుతూ పరిచర్య చేస్తూ ఉండెను. పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో యేసుక్రీస్తు వారు గాడిద పిల్లనెక్కి యెరూషలేము వీధులలో ఘనపరచబడినప్పుడు అక్కడ ప్రజలు కొందరు ఖర్జూరపు మట్టలను, మరికొందరు తమ దగ్గరున్న బట్టలను నేల మీద పరచి ఆయనను ఘనపరిచినట్లు గ్రంథమందు గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 21వ అధ్యాయము 1 నుండి 9 వచనములు, మార్కు సువార్త 11వ అధ్యాయము 1 నుంచి 11 వచనములు, లూకా సువార్త 19వ అధ్యాయము 28వ వచనం నుండి 38 వరకు, యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనం నుండి 15 వచనములలో పరిశీలించి గమనించినట్లయితే, యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగే బేతనియ అను గ్రామమునకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులో ఇద్దరిని పిలిచి, మీ ఎదుట నున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అది ఏమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. శిష్యులు వెళ్ళి యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. మరికొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేయుచుండిరి. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 26వ వచనం. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదమొందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు తన బాల్యంలోనే మొదట యెరూషలేమునకు పస్కా పండుగకు వచ్చెను. తర్వాత చాలాసార్లు యెరూషలేమునకు వచ్చెను. అయితే ఈసారి యెరూషలేము ప్రవేశమునకు ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉండెను. ఎందుకంటే యేసు ప్రభుల వారి విషయంలో లేఖనము నెరవేరు సమయం వచ్చెను. లేఖనము నెరవేర్పులో భాగంగా యేసుక్రీస్తు వారి బాల్యాన్ని పరిశీలించి గమనించినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 41వ వచనం నుండి 51వ వచనం వరకు. పస్కా పండుగ అప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా వెళ్ళుచుండువారు. ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములోనే నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణం సాగిపోయి తమ బంధువులలోనూ ఎలవైన వారిలోనూ ఆయనను వెతుకుచుండిరి. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్యన కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచు ఉండగా చూచిరి.
ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకిలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమి అని ఆయనతో చెప్పగా, లేఖనము నెరవేర్పులో భాగంగా ఆయన, మీరేల నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రముగా చేసుకొనెను. యేసుక్రీస్తు వారి యెరూషలేము విజయోత్సవ ప్రవేశంలో లేఖనపరమైన ప్రాముఖ్యమైన అంశాలు. గాడిద. గాడిద అనేది ఆ కాలంలో అరణ్యములలో ఉండేది. యోబు గ్రంథము 39వ అధ్యాయము 6వ వచనము. నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పు పర్రను దానికి నివాస స్థలముగాను నియమించితిని. అపవిత్రమైన అలాంటి గాడిదనే ఆయన ఎన్నుకొనుటకు కారణం సాత్వికమైనదిగాను, భారాన్ని మోసేదిగాను, సమాధానానికి, దీనత్వానికి, తగ్గింపునకు సూచనగా భావించవచ్చు. ఆదికాండము 22వ అధ్యాయము 3వ వచనము. ఇస్సాకును బలి అర్పణగా ఇచ్చు సందర్భంలో అబ్రహామునకు గాడిద ఉపయోగపడెను. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 30వ వచనం. గాడిద మానవ స్వరాన్ని ధరించి బిలామును గద్దించెను, అలాగే దేవదూతలను చూసెను. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనం. చచ్చిన గాడిద ఎముకతో యుద్ధంలో జయించిన సంసోను. దారి వెంట బట్టలు పరచడం. ఈ బట్టలు దారి వెంట పరచడం అనేది అప్పటి కాలంలో రాజులకు, అధికారులకు ఇచ్చే గౌరవ మర్యాదలకు సూచనగా ఉండేదిదని భావించవచ్చు. రోమా రాజ్యంలో అప్పటి ప్రజలు ఉండేవారు. కావున యేసుప్రభు వారిని అప్పటి కొందరు ప్రజలు తమ రాజుగా భావించారు. రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయము 13వ వచనం. అంతటా వారు అతి వేగిరముగా తమ తమ వస్త్రములను పట్టుకొని మెట్ల మీద అతని క్రింద పరచి బాకా ఊదించి యెహూ రాజై ఉన్నాడని చాటించిరి. చెట్ల కొమ్మలు. అప్పటి కాలంలో విజయోత్సవానికి గుర్తుగా కొన్ని రకాల చెట్ల కొమ్మలతో ఊరేగిస్తూ జయము అని కేకలు వేసినట్లుగా గమనించవచ్చు. చెట్ల కొమ్మలనే మనము వాడుక భాషలో మట్టలు అని పిలుస్తూ ఉంటాం.
యోహాను సువార్త 12వ అధ్యాయము 13వ వచనము. ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. లేవీయకాండం 23వ అధ్యాయము 40వ వచనము. పర్ణశాల పండుగ విషయంలో మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువ యొద్ద నుండు నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచు చుండవలెను. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనం. వారు తమ పట్టణములన్నిటిలోనూ యెరూషలేములోనూ ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా, మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను, అడవి ఒలీవ కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురుగల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను. అపవిత్రమైన గాడిదను బట్టలు పరచటము, చెట్ల కొమ్మలతో ఘనపరచటం అనేది క్రైస్తవులు తమ జీవితానికి అన్వయించుకున్నట్లయితే, పాపులమైన మానవ జీవితంలోకి యేసుక్రీస్తు వారిని మన హృదయంలోనికి మన ప్రభువుగా, మన దేవునిగా అంగీకరించి ఆహ్వానించి ఘనపరచవలెను. ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే, పస్కా పండుగకు బాల్యం నుండి ప్రతి సంవత్సరం వస్తున్నప్పటికీ ఈ పస్కా పండుగకు లేఖనము ప్రకారం యేసుక్రీస్తుల వారు ఈ లోకంలోని సమస్త జనుల పాపపరిహార్థ నిమిత్తమై శిలువయాగము చేసి మరణించి పరలోకమునకు వెళ్ళవలసిన సమయం వచ్చిందని ఆయన ముందే గ్రహించి 6 రోజులు ముందుగానే ఆయన యెరూషలేమునకు చేరుకొనెను. ఈ పస్కా పండుగకు ఇతర ప్రాంతాల నుండి యూదులందరూ ఎక్కడ ఉన్నా కూడా యెరూషలేమునకు జనసమూహము చేరుకున్నట్లుగా గమనించవచ్చు. ఈ పస్కా పండుగను ప్రస్తుతం ఇశ్రాయేలు దేశంలో ఇప్పటికీ ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. లూకా సువార్త 22వ అధ్యాయము 1వ వచనము. పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ. పస్కా పండుగ అనేది పులియని రొట్టెల పండుగ అయినప్పటికీ యూదులు వారి వారి పాప పరిహార్థం పశువుల వధ జరుపుచుండేవారు. నిర్గమకాండము 12వ అధ్యాయము 21వ వచనం. మోషే ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి.
కానీ యేసుక్రీస్తు వారు తన అమూల్యమైన, విలువైన, పవిత్రమైన శరీరాన్ని పస్కా బలికి త్యాగము చేసెను. చివరిగా చెప్పేది ఏమనగా, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము, 24వ వచనము. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతను క్రీస్తేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఈ వీడియో వీక్షించిన మీ అందరికీ దేవుని మహిమ ఆశీర్వాదాలు మెండుగా కలుగునుగాక.
ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మరిన్ని క్రొత్త మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.